అందరికీ నమస్తే, welcome back to Amma cute channel. ఈరోజు వీడియోలో క్యాబేజ్ యూస్ చేసి పూరీ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. సేమ్ మనకి హోటల్ స్టైల్ ఆనియన్ పూరీ కర్రీలానే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దానికోసం ముందుగా కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయినాక ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేసి దోరగా ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయినాక ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. అందులోనే 2 రెమ్మల కరివేపాకు, 2-3 పచ్చిమిర్చి చిలుకలు వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ క్యాబేజ్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. ఈ కర్రీ మొత్తం క్యాబేజ్తోనే చేస్తాం కాబట్టి ఎక్కువగా వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేయండి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత అందులో సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకుని మీ దగ్గర బీన్స్ ముక్కలు ఉంటే అవి కూడా వేసుకోండి. కలర్ఫుల్గా ఉంటుంది గ్రీన్ కలర్తో. ఓకేనా? లేదంటే క్యారెట్ ఉన్నా పర్వాలేదు. ఓకేనా? ఈ విధంగా వేసుకున్న తర్వాత మొత్తాన్ని బాగా కలపండి. ఈ విధంగా కలిపిన తర్వాత మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టి క్యాబేజ్ ముక్కల్ని మగ్గించుకోండి. ఒక 5 మినిట్స్ పాటు మగ్గించుకోండి. ముక్క అనేది మెత్తగా మగ్గాలన్నమాట. ఓకేనా? సో క్యాబేజ్ ఉడకడానికి కూడా ఎక్కువ టైం పడుతుందండి. సో మనకి ఈ క్యాబేజ్ అనేది బాగా ఉడికితే కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఓకేనా? ఇలా కలుపుకున్నాక మంటని లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోండి. ఈ విధంగా మగ్గిన తర్వాత అందులో సరిపడా వాటర్ వేసుకోండి. వాటర్ క్వాంటిటీ ఒక 2 గ్లాసెస్ వరకు వేసుకోండి. సో మనం క్యాబేజ్ అనేది ఎక్కువ తీసుకున్నాం కదా, సో వాటర్ అనేది ముక్కలు మునిగే వరకు వేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకుని మగ్గించుకోండి. ముక్క అనేది చాలా మెత్తగా అవ్వాలండి. ఓకేనా? నెక్స్ట్ ఇలాగా చిన్న బౌల్ తీసుకుని అందులో 2 స్పూన్ల వరకు శనగపిండి తీసుకుని అందులో కొద్దిగా వాటర్ వేసి ఉండలు లేకుండా బాగా కలపండి. ఓకేనా? ఈ విధంగా కలిపిన వాటిని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ క్యాబేజ్ ముక్కలు మగ్గినాయా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ముక్క బాగా మెత్తగా ఉడికితే తినడానికి బాగుంటుందన్నమాట. సో ముక్క ఉడికిన తర్వాత మీకు సాల్ట్ అది సరిపోకపోతే చెక్ చేసుకోండి. అందులోనే సరిపడా కారం, కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసి బాగా మిక్స్ చేయండి. క్యాబేజ్ ముక్కలు మగ్గుతున్నప్పుడే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇక్కడ వీడియో స్కిప్ అయినట్టుంది. సో ఓకేనా? సో అదైతే మర్చిపోకండి. అది వేసుకోవడం వల్లే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత శనగపిండి వాటర్ వేసుకుని ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుతూ ఉండాలండి నాన్ స్టాప్గా. ఎప్పుడైతే శనగపిండి వేసామో సో గరిటతో బాగా కలుపుతూ ఉండాలన్నమాట. ఓకేనా? లేదంటే మనకి ఉండలు కట్టేస్తాయండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఈ విధంగా కలుపుతూ ఉండండి. ఓకే, సో మనకి చిక్కపడుతుంది అనమాట. పూరీ కర్రీ ఎలా ఉంటుందో ఆ విధంగా చిక్కపడుతుంది. సో అంతవరకు మీరు ఈ విధంగా తిప్పుతూ ఉండాలి. ఓకేనా? సో మీకు వాటర్ ఏమైనా పడుతుందంటే కనుక కొద్దిగా వేసుకోండి, చిక్కదనం ఎక్కువైతే కనుక. ఓకే, ఈ విధంగా వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుతూ ఉండండి.
సో ఈ విధంగా పచ్చివాసన పోయే వరకు బాగా కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టి కర్రీని ఉడికించండి. సో అడుగంటదండి, జస్ట్ ఒక 2 మినిట్స్ పాటు ఉడికిస్తే సరిపోతుంది. ఓకేనా? ఈ విధంగా ఉడికిన తర్వాత మొత్తం కర్రీ అనేది బాగా దగ్గర పడింది కదండి. సో పైన కొద్దిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి ఈ వేలో. కొంతమంది శ్రావణ మాసంలో ఆనియన్స్ లేకుండా తింటారు కదా, సో అలాంటి వారికి ఈ కర్రీ చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. సో ఫైనల్గా ఎంతో టేస్టీ అయిన క్యాబేజ్ పూరీ కర్రీ రెడీ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.